tirupati నగర Congress పార్టీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో బుధవారం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని tirupatiలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం ముందు ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన Congress నాయకులతో కలిసి మాట్లాడారు.
భారతదేశానికి ఒక ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే అతి భయంకరమైనటువంటి ఆకలితో అలమటించి బ్రిటిష్ వారితో కొట్లాడి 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 మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన అందించడం కోసం అందరూ కలిసి నెహ్రూ కుటుంబాన్ని, నెహ్రూని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రికి అయిన తర్వాత ఒక్కో అంచెలంచెలుగా ఈ యొక్క దేశానికి నడక నేర్పిస్తూ పరిపాలన ఘాట్లో పెట్టుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఉన్న సందర్భంలో ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత దేనికి భయపడకుండా, ఎవరికి అదరకుండా బెదరకుండా అనేక చట్ట సవరణలు తీసుకుని వచ్చి బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలడం కోసం ఆమె చేసినటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదు. ఇది ఎవరు చెప్పినా ఒప్పుకోలే, ఎవరైనా సరే ఒప్పుకోవాల్సినటువంటి విషయం. దీనికి కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, భాషలు కానీ, పార్టీలు కానీ లేవు. ఇందిరాగాంధీ గారు అందరూ మెచ్చినటువంటి నాయకురాలుగా ప్రపంచమే తిరిగి చూసే విధంగా భారతదేశానికి ఆయన ఆమె పరిపాలన అందించింది. పేదరికాన్ని పారదోలే విషయంలో ఆమె అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా భూమి ఉందంటే అది ఇందిరాగాంధీ గారి మాత్రమే. ఇల్లు ఇచ్చింది, భూమి ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, ప్రతి గ్రామానికి కూడా చదువును అందించింది. అందువల్లే ఇందిరాగాంధీ ఒక ఉక్కు మహిళగా అనేక దేశాలు దండెత్తినా కూడా భయపడకుండా యుద్ధాల్లో కూడా ధైర్యంగా పోరాటం చేసినటువంటి మహిళ ఎవరైనా ఉందంటే మా ప్రధానమంత్రి అది ఇందిరాగాంధీని మనం కొనియాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆమెకి నివాళులు, ఆమె చనిపోయినా కూడా కొన్ని వేల సంవత్సరాలైనా కూడా ఆమెను మర్చిపోరని చెప్పి ప్రజలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మాజీ ప్రధాని ఉక్కు మహిళ శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి ఈరోజు tirupati జిల్లా మరియు నగర Congress ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవటం జరిగినది. ఇందిరాగాంధీ గారు ఏ మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు కాకుండా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గరీబీ హఠావో నినాదంతో ఈరోజు పేద ప్రజలకి కూడు గుడ్డ అయితే ఏమి ఆమె తీసుకొచ్చిన సంస్కరణలో ఒక భాగం పద్నాలుగు బ్యాంకులను జాతీయకరణం చేయటం కాకుండా ఆర్థిక విధానాలలో కూడా ముఖ్య భూమిక పోషించినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి ఈరోజు. అదేవిధంగా ఆమె యుద్ధాలలో కూడా విజయం, ఒక మహిళగా ఉండి విజయం తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినట్టు ఇందిరాగాంధీ గారికి ఈరోజు ఘనంగా జయంతోత్సవాలు జరుపుకోవటం చాలా గర్వకారణంగా ఉంది Congress party తరఫున.
కోసం తన ప్రాణాల్ని బలిదానం చేసిన గొప్ప నాయకురాలు దివంగత ఇందిరాగాంధీ గారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని వేరుపరిచి పాకిస్తాన్ పీచమ అనిచిన ఉక్కుమైన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా Congress party తరఫున ఘన నివాళులు అర్పించుకుంటున్నాం.